A P C M Jaganmohan Reddy అధికారం చేపట్టాక జరిగిన ఎన్నో అరాచకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు నగరాల్లో జరిగిన భూదందాలు అన్నీ ఎన్ని కావు. ఈ క్రమంలో ఇప్పుడు విశాఖ నగర శివార్లలోని భూములన్నీ వైసీపీ అధినేత జగన్, ఆయన అనుంగు మిత్రుడు విజయసాయిరెడ్డి, వారి అనుచరులు పాల్పడిన అక్రమాలు, దౌర్జన్యాలు వెలుగులోకి వస్తున్నాయి. విశాఖ నగరంలోని Daspalla, Radiant, N C C, Hayagriva, Ramanaidu studio వంటి తదితర అనేక ప్రాంతాల్లోని విలువైన భూములు వైసీపీ నేతలు వారి అనుచరుల చేతుల్లోకి వెళ్లిపోయాయి. వీటి విలువ సుమారు ఏడు వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఉండవచ్చని అంచనా. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం అవగానే విశాఖపైనే ఎందుకు దృష్టి పెట్టారంటే ఇక్కడి భూములను హస్తగతం చేసుకుని విజయసాయిరెడ్డి తదితర అస్మదీయులైన తన పార్టీ నేతలకు కట్టబెట్టి తద్వారా తాను లబ్ధి పొందాలన్నది జగన్ ఆలోచన. దీంతో అమరావతి రాజధాని అంశాన్ని పక్కన పెట్టేసి మూడు రాజధానుల అంశాన్ని పైకి తెచ్చి విశాఖను పాలనా రాజధానిగా చేస్తానంటూ అసెంబ్లీలో తీర్మానం సైతం చేశారు. దీని వెనుక భూదందా దాగి ఉందనే విషయం ఆ తర్వాత బయటపడింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలో నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి విశాఖలో తిష్ట వేసి కీలక భూములు, ప్రాజెక్టుల వివరాలు తమ వద్ద ఉంచుకుని మంత్రాంగం నడిపారు. ప్రభుత్వం నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమానికి వైసీపీ నేతలు భూ బాధితులను పిలిపించుకుని తొలుత ప్రశాంతంగా మాట్లాడి ఆ తర్వాత బెదిరిస్తారు. భూములు కొన్న వారికి విక్రయందారులకు మధ్య చర్చలు జరిపి సెటిల్మెంట్లు చేసి కోట్ల రూపాయలు గడిస్తారు. ఇదే ఇక్కడి వైసీపీ ప్రధాన నేతలు వారి అనుచరులు నిత్యం చేస్తున్న అక్రమదందా. దసపల్లా భూములైనా, రేడియంట్ స్థలాలైనా, రామానాయుడు స్టూడియోకు కేటాయించిన భూములపైనైనా ప్రభుత్వ పరంగా నిబంధనలు చూపడం, వైసీపీ నేతల పరంగా బెదిరింపులు, దౌర్జన్యాలు చేయడం, తద్వారా భూములు కైవసం చేసుకోవడం పరిపాటిగా మారింది. విశాఖ నగరం నడిబొడ్డున వేల కోట్ల రూపాయలు విలువ చేసి దసపల్లా భూములను విజయసాయిరెడ్డి కుమార్తె అల్లుడికి చెందిన ఆఫియాన్ రియల్టర్ సంస్థ, అతని సన్నిహితుడైన ఒక వస్త్ర వ్యాపారికి చెందిన అష్యూర్ డెవలపర్స్ సంస్థ నుంచి కొనుగోలు చేసినట్టుగా ఆరోపణలున్నాయి. మరోవైపు రుషికొండ ప్రాంతంలోని సుమారు వెయ్యి కోట్ల రూపాయల విలువైన యాభై ఎకరాల భూములు కూడా వైసీపీ నేతల చేతుల్లోకి వెళ్లిపోయాయని ఆరోపణలున్నాయి. వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెందిన వీపీఆర్ ప్రాజెక్ట్స్ సంస్థ ఇక్కడి భూముల్లో విలాసవంతమైన విల్లాలు నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టులో పది ఎకరాలను సాగర తీరం కనిపించే వైపు బీచ్ వ్యూ స్థలాన్ని ముఖ్య నేతలకు సమర్పించుకున్నట్టు తెలిసింది. అసలు వైసీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు నుంచి వచ్చి యాభై ఎకరాల రేడియంట్ భూముల డెవలపర్గా ఎందుకు చేరారు? ఎంతో కాలంగా వివాదంలో ఉన్న హయగ్రీవ భూముల్లో ఎటువంటి అనుమతులు లేకుండా పనులు ఎలా జరుగుతున్నాయనే ప్రశ్నలకు ఎప్పటికీ సమాధానాలు దొరకవేమో. అదేవిధంగా రెండు వేల మూడులో అప్పటి ప్రభుత్వం ప్రముఖ నిర్మాత రామానాయుడికి సినిమా రంగం అభివృద్ధికి గాను కేటాయించిన భూములను కొల్లగొట్టేందుకు ప్రభుత్వ పెద్దలు స్కెచ్ వేశారు. కొండపైన గృహ నిర్మాణ ప్రాజెక్టులకు అనుమతివ్వడం నిబంధనలకు విరుద్ధం. సముద్రానికి అభిముఖంగా ఉండే కొన్ని బ్లాకులను ముఖ్య నేతలకు కట్టబెట్టేందుకు అంగీకారం కుదరడంతోనే లేఅవుట్లకు అనుమతి వచ్చినట్టు సమాచారం. అదేవిధంగా ఋషికొండలో కోట్ల విలువైన భూమి వైఎస్ సోదరి విమలారెడ్డి సందేశాలిచ్చే సెయింట్ లుక్స్ అనే మైనారిటీ ఎడ్యుకేషన్ సొసైటీ చేతుల్లో ఉంది. మరోవైపు విశాఖ భూముల వ్యవహారంలో వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కూడా బాగుపడ్డారు. ఆయన చేపట్టిన భారీ హౌసింగ్ ప్రాజెక్టులో భూ యాజమాన్య హక్కుల్లో ఉన్న లొసుగుల ఆధారంగా ఎంవీవీ వాటి యజమానులకు అతి తక్కువ వాటా ఇచ్చి మిగిలిన భూములను సొంతం చేసుకున్నారు. ఈ విధంగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖలో జగన్ సన్నిహిత నేతలు, అనుచరులు పాల్పడిన భూదందాల్లో ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. తవ్వితీస్తే ఇంకా ఎన్ని అక్రమాలు బయటపడతాయో, ఎన్ని విచిత్రాలు వెలుగులోకి వస్తాయోనని విశాఖ నగరవాసులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.